విఘ్నేశ్వరా జయమంగళం అందుకో రామ శుభమంగళం. విఘ్నేశ్వరా జయమంగళం అందుకో రామ శుభమంగళం. శరణు శరణు శరణంటిని కరుణ చూపరవో కరుణామయా. శరణు శరణు శరణంటిని కరుణ చూపరవో కరుణామయా. విఘ్నేశ్వరా జయమంగళం అందుకో రామ శుభమంగళం. కలువలు కమలాలు ఈ సృష్టిలో కరువేమి లేదురా ఈ జగతిలో. కలువలు కమలాలు ఈ సృష్టిలో కరువేమి లేదురా ఈ జగతిలో. చిన్నగా కనిపించే చిరుగరికను ప్రియమన్న మర్మము తెలిసేదెలా. చిన్నగా కనిపించే చిరుగరికను ప్రియమన్న మర్మము తెలిసేదెలా. ధనిక పేదన్నది తారతమ్యములు వలదు వలదంటివి. ధనిక పేదన్నది తారతమ్యములు వలదు వలదంటివి. విఘ్నేశ్వరా జయమంగళం అందుకో రామ శుభమంగళం. దండిగా జీవులు ఎన్నో ఉన్నా ఈ చిన్ని ఎలుకే వాహనమెందుకో. దండిగా జీవులు ఎన్నో ఉన్నా ఈ చిన్ని ఎలుకే వాహనమెందుకో. దాగి ఉన్న నీ దృష్టిలో ధర్మ సూక్ష్మంబు తెలిసేదెలా. దాగి ఉన్న నీ దృష్టిలో ధర్మ సూక్ష్మంబు తెలిసేదెలా. మీ సమభావమే ఈ ఇలయందున శాంతిని కూర్చే సద్భావన. మీ సమభావమే ఈ ఇలయందున శాంతిని కూర్చే సద్భావన. విఘ్నేశ్వరా జయమంగళం అందుకో రామ శుభమంగళం. విజ్ఞాన తేజము నీవేనని వేదవ్యాసుడు నిన్ను మెచ్చెను. విజ్ఞాన తేజము నీవేనని వేదవ్యాసుడు నిన్ను మెచ్చెను. సూక్ష్మ బుద్ధిని తెలిసేందుకు ఎరుకను తెలిపి దరిచూపుమా. సూక్ష్మ బుద్ధిని తెలిసేందుకు ఎరుకను తెలిపి దరిచూపుమా. మీ కను చూపు మాయందున ధర్మ మార్గంబు తెలిసేలా దరి చేర్చరా. మీ కను చూపు మాయందున ధర్మ మార్గంబు తెలిసేలా దరి చేర్చరా. విఘ్నేశ్వరా జయమంగళం, అందుకో రామ శుభమంగళం.